గతంలో ఎప్పుడు చూసినా సరే ఎలక్షన్ రోజు హింస జరగటం అనేది సహజం. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎలక్షన్ తర్వాత జరిగిన హింసను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇది క్రూరత్వం అంటారు. ఎందుకంటే ముఖ్యమంత్రి అసలు పదవి ప్రమాణ స్వీకారం చేసిన కానించి ఇప్పుడు ఎవరైనా వాయిస్లో మాట్లాడినా లేకపోతే ఛానల్లో మాట్లాడినా, ఒక ఆంధ్రజ్యోతి అయితేనేమి, TV5 అయితేనేమి, ఇప్పుడు ఇలాంటి వాయిస్లో వాళ్ళ మీద అయితేనేమి మాట్లాడిన కార్యకర్తలు ఏమైనా ఈయన ముఖ్యమంత్రి అయిన కానించి కక్ష సాధింపు కొట్టుడు తప్పితే ఏనాడైనా ఒక ముఖ్యమంత్రి ఒక రాష్ట్రానికి ప్రతినిధి అయిన వాడి అల్లరి జరగకూడదు, వీటిని అరికట్టాలని కలెక్టర్లు కానీ డిఎస్పీలు కానీ ఒక్కసారి ఏనాడైనా తన నోటి నుంచి ఈ మాట వచ్చిందా అని ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నిస్తున్నా.
ఇప్పుడు మీరు అడుగుతున్నారు బాగానే ఉంది. మరి గడిచిన 4 రోజుల్లో వరుసన 3 రోజులు భారీ ఎత్తున హింస, అటు మాచర్లలో కానీ తాడిపత్రిలో కానీ లేదంటే కనుక పుంగనూరు, చిత్తూరు ఇలాంటి ఏరియాల్లో ఇంత హింస జరుగుతున్నా కానీ ముఖ్యమంత్రిగా అంటే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న సమీక్ష ఎందుకు చేయలేకపోయారంటారు జగన్మోహన్ రెడ్డి?
అతను అసలు అతని మనస్తత్వం అది కాదండి, కొట్టడం, నరకటం, చంపటం. సొంత బాబాయినే నరికించినాడు ఈ ప్రజల ఒక లెక్కండి ఈయనకి. అసలు అది పెద్ద సమస్య కాదు. ప్రజలంటే ఆయన గోటిలోని ఆయన నెత్తి మీద ఎంట్రుక మాటకు ముందు నా ఎంట్రుక నా ఎంట్రుక అంటాడు. సొంత బాబాయే చంపించిన వ్యక్తి ప్రజలంటే ఆయన ఎంట్రుకతో సమానమని ఆయన పబ్లిక్గానే జనాన్ని చెప్తున్నాడు. మరి ఈ ఎర్రిమంద మరి ఎందుకు కొట్టుకు వస్తున్నారో వాళ్ళకే తెలియాలి. వాళ్ళు ఎన్నాళ్ళు బయటికి తిరుగుతారు? భవిష్యత్తు వాళ్ళకి నెగబడ్డ వాళ్ళందరికీ ఈ దెబ్బ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఆయన చెప్తున్నాడు, ఇంతకుముందు చంద్రబాబును చూశారు, ఈ దెబ్బ ఈ చంద్రబాబు ఎలా ఉంటాడు, సూర్యబింబంలో చంద్రుని చూస్తారని చెప్పి బాగా ఘాటుగా ఇస్తున్నాడు. ఇప్పుడు ఆయన ఇచ్చిన ఈ పని ప్రజలు ఊరుకోరండి. అధికారం ఇచ్చిన పూటే ఉండిద్ది. ఇలా మాచర్లు అయితేనేమి, తాడిపత్రులు అయితేనేమి, వీళ్ళు ఎందుకు పారిపోతున్నాడు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎందుకు లగెత్తున్నాడు? ఎందుకు నీకు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతున్నారు? వీళ్ళకి ఓటమి భయము పట్టుకుంది. విదేశాల నుంచి అసలు అంది అందక కార్లు అయితేనేమి ఒక్కొక్కటి 10,000 ఖర్చు పెట్టుకుని ఓటేయడానికి మహిళలు, విద్యార్థులు అంతమంది వచ్చి ఓటేశారంటే ఇప్పుడు ఒక గజ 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 వణుకుతున్నారు, భయంకరాలు వణుకుతున్నారు. అంతే ముఖ్యమంత్రి గారు ఆ ప్యాక్ పెట్టుకొని నాకు 151 చెప్పి 157 వస్తాయని చెప్పి ఒక తప్పుడు సర్వే ఇస్తున్నాడు. 150 సీట్లు వచ్చి నేను లండన్ ఎందుకండి అసలు? నేను ఈయన ఇప్పుడు ఎందుకు వెళ్ళాలి లండను? 15 రోజులు కౌంటింగ్ నీకు తెరిపోయింది. అప్పుడు నువ్వు ముఖ్యమంత్రి ప్రభావం చూసి బ్రహ్మాండంగా తిరిగిరా. ఒక ముఖ్యమంత్రి మన ఎలక్షన్ ముందు ప్రతి క్యాండిడేట్ని, మా అమ్మ పేదరాలు, మా రజనీ పేదరాలు, మా అమ్మవాడి అసలు డబ్బులు లేవు, ప్రతి ఏ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని పేదవాడు పేదవాడు అన్నాడు. ఈయన లగ్జరీ విమానం అండి, గంటకి 14 లక్షలు, దాని సీటింగ్ ఎంత? 11 మందో 14 మందో.
ఈ యొక్క లండన్ వెళ్ళడానికి 8 గంటలు అంటే 8 × 14 లక్షలు లెక్కండి, ఎంత డబ్బు? పేదవాడు. అసలు ఇలా మన రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కన్నా కటిక పేదవాడు ఎవడంటే జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఆయన గంటకి 14 లక్షలు ఇచ్చి వెళ్తున్నాడు లండను. 8 గంటల ప్రయాణికి లగ్జరీ విమానంలో. ప్రభుత్వం డబ్బులు పెట్టి 2 కోట్లు ప్రభుత్వం డబ్బులు ఇచ్చి ముగ్గురు ఆఫీసర్ని అప్పుడే లండన్ పంపించాడు. 1.5 కోటి వాళ్ళ ఎలివెన్స్, వాళ్ళ ఖర్చులు, వాళ్ళ ఫ్లైట్ టికెట్లు మొత్తం ఎవరు భరాయించాలయా? ఈ రాష్ట్ర ప్రజలు భరాయించాలి ఆయన సెక్యూరిటీకి. ఇక్కడ జనవరిలో బటన్ నొక్కాడు అమ్మఒడి పథకాలని. ఎలక్షన్ ముందు రోజు దాకా అసలు ఈ సిఎస్ గారిని అరెస్ట్ చేస్తే కానీ, సస్పెండ్ చేస్తే కానీ ఇంకా ప్రక్షాళన జరగదు. ఈ మరి ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఈ సిఎస్ని జవహర్ రెడ్డిని ఎందుకు సస్పెండ్ చేయలేదో మాకు అర్థం కావట్లా.
కానీ ఇక్కడ మరో విషయం గమనిస్తే కనుక ముఖ్యంగా మీరు అన్న అదే బటన్ నొక్కాను అన్న 6 నెలల తర్వాత, అంటే దగ్గర దగ్గర 4 నెలల తర్వాత కూడా డబ్బులు పూర్తిగా వేయకుండా కాంట్రాక్టర్లుగా మాత్రమే డబ్బులు దాదాపు 30,000 కోట్లు అయితే పంచడం జరిగింది. ఎలా చూడాలంటారు మరి ఈ పరిస్థితిని కూడా?
ఇది రెండోసారి అండి కాంట్రాక్ట్లకి ఇటు, అంతకుముందు ఒకసారి ఇచ్చాడు, ఇది రెండోసారి అసెంబ్లీలకు ఇచ్చాడు. ఎందుకంటే వాటాలు ఇచ్చాడు, నేను ఉన్నాను, నేను ఒక కాంట్రాక్ట్ చేశాను, నేను చేసినా చేయకపోయినా నాది డమ్మి, నా పడిపోయే బ్రిడ్జిలే మేము కట్టేది. మరి వాటిలో వాటా ఇస్తేనేగా ముఖ్యమంత్రి గారికి, ఈ జవహర్ రెడ్డి గారికి ఇవన్నీ పిట్టకథలు. మేము పేదవాళ్ళం పేదవాళ్ళం చూస్తాడు మా ముఖ్యమంత్రి. ఇంకేందా మేము పేదవాడు? 14 లక్షలు గంటకు 14 లక్షలు ఇచ్చినాడు. మేము ముఖ్యమంత్రి అయితే మేము పేదవాళ్ళం యొక్క ధనికులం అండి? చెప్పండి, ఈ రాష్ట్ర ప్రజలు చెప్పండి. ఒక గంటకి 14 లక్షల flight ticket, special flight, luxury ఫ్లైట్లో 8 గంటల ప్రయాణానికి గంటకు 14 లక్షలు వెళ్తున్నా, అది ఎంత పేదవాడు?
అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో అతను వెళ్ళటానికి అర్హత లేదంటారా?
అర్హత ఉంది గవర్నమెంట్ సొమ్ముతో రెండు మామూలుగా ఏమండే మన అఫిడవిట్లో ఎలక్షన్ దాంట్లో మన ఎంపీ గారు ఉన్న బ్రహ్మజ్ఞాన చంద్ర వైట్ మనీ 5 కోట్లు ప్రకటించాడు, 5,000 కోట్లు ప్రకటించాడు.
5,000 కోట్లు.
మరి ఈయన ఏమీ లేవు, నేను పేదవాడిని పేదవాడిని రాష్ట్రం మొత్తం తిరిగాడు. పేదవాడికి ఒక గంటకు 14 లక్షలు ఎవరు ఇచ్చారండి? నాకు తెలియదా? ఎవరు ఇచ్చారు? ఎక్కడిది ఇది? కుంభకోణాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, ఆక్రమణలు, ఇవన్నీ డబ్బులు పెట్టుకొని జలసా పురుషుడు అండి. ఏదో ఊరకనే ఈ పిచ్చి జనం ఈ నా ఎస్టీలు, నా మైనార్టీలు, నా బీసీలు అని చెప్పుకుని ఈ ముండలో ఆ బొమ్మ పెట్టుకుని ఎగురుతున్నారు. పతనానికి తప్పితే ఏమీ లేదు.
కానీ ఇక్కడ మరో విషయం ఆలోచించాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటన కోసం కోర్టు ఎందుకని 2 రోజులు ఆలోచించిందంటారు పర్మిషన్ ఇవ్వటానికి కూడా?
సిఐడి వాళ్ళు అసలు ఇయ్యొద్దు అన్నారు.
ఎందుకు ఇచ్చిందంటే ఒక ముఖ్యమంత్రిగా కొంత వెసులుబాటు ఇవ్వాలి కదా. అతను పెట్టుకున్నాడు. 31 తారీఖు ఈయనకి పర్మిషన్, ఈయనకే సంవత్సరాలు 4 నెలలు 5 నెలలు ఇవ్వాల. ఒక 15 రోజులు, 15 రోజులకి ఈయనకి పర్మిషన్ ఇచ్చింది. ఈ 15 రోజుల్లో మన బివి వెంకటేశ్వరరావు గారికి అసలు కోర్టులు అంటేనే విలువ లేదు. మరి కోర్టు ఎందుకు వాళ్ళకి పర్మిషన్ ఉందో మాకు అర్థం కాలేదు. సుప్రీంకోర్టు, హైకోర్టు కానీ ఆయన వెంకటేశ్వర గారికి ప్రమోషన్ ఇచ్చి ఆయనకి జీతాలు వెలుగులు అన్ని మొత్తం ఇవ్వమని చెప్పి ఆర్డర్ ఇస్తే సీఎం గారు సంతకం పెట్టాడు అప్పీల్కి వెళ్ళమని. ఇది ఎంత కక్ష సాధింపు చర్య అండి. ఒక వ్యక్తి మీద పోస్ట్ ఇవ్వకుండా అతని మీద అహంకారం, పదవి అనే అహంకారం, ఒక కులవృక్ష అహంకారం కరెక్ట్గా ఏబి వెంకటేశ్వరరావు మీద అతను కమ్మాడనా లేకపోతే అతను నిజాయితీగా ప్రవర్తించాడనా, అతని మీద ఈ ఇంత దుశ్చర్య దేనికి?
ఏబి వెంకటేశ్వరరావు గారు. సరే, ఇవన్నీ తీసి పక్కన పెడదామండి. ముఖ్యంగా మరి మళ్ళీ నేనే వస్తాను అనే కాన్ఫిడెన్స్ ఏ విధంగా చెప్పగలుగుతున్నారు అంటారు మరి జగన్మోహన్ రెడ్డి?
ఇప్పుడు ఆయన ఏదో నేను అమ్మ ఒడి పథకం బటన్ నొక్కుని బటన్ నొక్కుని బటన్ నొక్కుని మొదలుపెట్టాడు. సరే, నువ్వు బటన్ నొక్కావు, విద్యా దీవెన కింద ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు అంతమంది కన్నావు, చివరికి ఒక్కళ్ళు చేసావు. పింఛను చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఒకేసారి 2000 పెంచాడు. నేను 3000 ఇస్తానని ప్రచారం చేశావు. 3000 ఎన్ని సంవత్సరాలు ఇచ్చా? 5 సంవత్సరాలకు నీకు 3000 ఇవ్వటానికి, ఒక 1000 రూపాయలు ఇవ్వడానికి 3 సంవత్సరాలు పట్టింది, 5 సంవత్సరాలు పట్టింది మా ముఖ్యమంత్రి గారికి. అలాంటి ముఖ్యమంత్రి ఈయన. మరి ఈయన ఈ సలహాదారులు ఉన్నారండి 70-80 మంది. వీళ్ళకి జీతం ఎంత ఒక్కొక్కడికి నెలకి 6 లక్షలు. 80 మందికి 8 6 54, 5 కోట్ల జీతం వాళ్ళ సలహాదారులు. ఎందుకని ఈ రాష్ట్ర ప్రజలను సర్వనాశనం చేయటానికి ఆయన ఈయన పెట్టుకుంది. ఇసుంటు దరిద్ర పళ్ళను చేసిన ముఖ్యమంత్రి గారు ఓడిపోతానని ఆయన సెలవుని దండం పెట్టాడు. ఇక సెలవు అని tata bye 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 Jagan అని చెప్పి ఆయన స్వహస్తాలతోనే బాయ్ బాయ్ చెప్పాడు.
మరి సరే, ఇక్కడ ఇంకో విషయం ఆలోచించాల్సిందే, వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి తిరిగి వచ్చే అవకాశం ఉందా?
ఓ ఈ ఎంట్రుకి ఎక్కడ దాక్కున్నా ఆ ఎంట్రుకు పట్టుకొస్తారండి. మనిషి దొరకపని ఎంట్రుకు దొరికిద్ది, ఆ ఎంట్రుకునే పట్టుకొస్తారు. అంత తేలిగ్గా ఎక్కడికి వదిలిపెట్టరు గవర్నమెంట్ అనేది. ఇప్పుడు ఇది చర్యలన్నీ తీసుకోవాల్సింది ఎవరండి? సుప్రీంకోర్టా, హైకోర్టా? వాళ్ళు తలుసుకుంటే ఏముంది, మీరు ఇచ్చిన ఆర్డర్ని వాడు తొంగలో దొక్కి అతన్ని అప్పీల్కి వెళ్ళమన్నాడంటే ఒక సీఎం సంతకం పెట్టి లండన్ ఎక్కాడు అర్ధరాత్రి కాడ. లోకేష్ గారు టికెట్ బుక్ చేసుకుని ఢిల్లీ వెళ్ళడానికి గన్నవరం వెళ్తే ఆయన చూసి ఈయనకి భయం పుట్టింది. ఈయనకి వెనకమాల సెక్యూరిటీ ఎంతమంది మాజీ మంత్రులు ముఖ్యమంత్రులు ఒక 40 కార్లు పోని. ఆఫ్టర్ ఆల్ ఒక్క పప్పు అన్న ఒక లోకేష్ బాబును చూసి 12 మంది మాజీ మంత్రులు మరి ఎందుకు ఇంత భయపడుతున్నారు? ఎందుకండి ఇప్పుడు విమానాశ్రయంలో లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు? ఆయనకు ఫుల్ సెక్యూరిటీ ఉండేదిగా, మరి ఎందుకు భయపడుతున్నారు వీళ్ళంతా?
లోకేష్ని చూసి భయపడ్డారంటారు.
భయపడ్డాడు. ఆ లోకేష్ గారు ఫ్లైట్ వెళ్తున్నాడు అని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ లండన్ వెళ్తున్నాడని చెప్పి తెలుసు, కోర్టు పర్మిషన్ తెలుసు లోకేష్ గారికి, జనానికి తెలుసు. నిన్ను లోకేష్ ఏ పాయింట్ మీద ఆపుతాడు? ఒక సామాన్య ఒక నాయకుడు కార్యకర్తే అనుకుందాం, పోటీ చేశాడు, నిన్ను ఆపడానికి నువ్వు ముఖ్యమంత్రివి, ఆపద ముఖ్యమంత్రి. ఇప్పుడు మా మాజీ మంత్రులు అంటలా మంత్రులైనా అనుకుంటున్నారు. నిన్న రైలు ఇక్కడేది విమానాశ్రయంలో మా మంత్రులు అంటున్నారు కానీ మాజీ మంత్రులు అంటలా, నిన్ను మాజీ ముఖ్యమంత్రి కూడా అనట్లా. మరి నువ్వు లోకేష్ చూసి ఎందుకు భయపడుతున్నా? అతను గెలిచి ఉన్నాడు అధికారంలో, లేడు, ఓడిపోయిన మనిషాక, మంగళగిరిలో ఓడిపోయిన మనిషి పోటీ చేశాడు, గెలిపోవటంలో రేపు 4వ తారీఖు తెలుస్తాయి. మరి ఆ వ్యక్తిని చూసి మీరు ఎందుకు భయపడుతున్నారు అంటే మీకు కింద అది మామూలుగా ఎండలో పనిచేస్తే చెమట పట్టిద్దండి. మీకు డ్రాప్స్ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి డ్రాప్స్ పడుతున్నాయి.
లోకేష్ గారిని చూసి.